పై బీఆర్ఎస్ పార్టీ పెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. మున్సిపాలిటీ పరిధిలో మొత్తం నలభై తొమ్మిది మంది కౌన్సిలర్లు ఉండగా, అవిశ్వాసం నెగ్గేందుకు ముప్పై మూడు మంది కౌన్సిలర్ల బలం అవసరం కాగా ముప్పై నాలుగు మంది కౌన్సిలర్లు అనుకూలంగా ఓటు వేశారు. దీంతో వైస్ చైర్మన్ తన పదవిని కోల్పోయారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలు మాజీ మంత్రి జోగురామన్న ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకోగా, బీజేపీ నేతలు ఎమ్మెల్యే పాయల్ శంకర్ నేతృత్వంలో సంబరాలు జరుపుకున్నారు. రాష్ట్రంలోని ఇతర మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను కాంగ్రెస్ హస్తగతం చేసుకుంటే ఆదిలాబాద్లో మాత్రం కాంగ్రెస్ పార్టీలో చేరిన వైస్ చైర్మన్ జహీర్ రంజాన్ని గద్దెదించి బీఆర్ఎస్ పార్టీ తన పంతం నెగ్గించుకుందని కౌన్సిలర్ అజయ్ పేర్కొన్నారు.
ముప్పై నలుగురు మంది కౌన్సిలర్లతోటి అవిశ్వాసం కొరకు సంతకాలు పెట్టి కలెక్టర్కి ఇవ్వడం జరిగిందని చెప్పి ఆ రోజు కూడా మేము మీడియాకి చెప్పడం జరిగింది. ఆ రోజు కూడా B R S party, B J P party, Congress కు, ఎంఐఎం కు సంబంధించినటువంటి కౌన్సిలర్, ఆల్ కౌన్సిలర్ మద్దతు ఉన్నదని కూడా చెప్పినాము. ఈ రోజు అన్నది అన్నట్టుగా ఈ రోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు పంతొమ్మిది, బీజేపీకి సంబంధించిన వాళ్ళు తొమ్మిది, ఎంఐఎంకు ఇద్దరు, కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు ఐదుగురు, మొత్తం ముప్పై నలుగురు మంది కౌన్సిలర్లు ఈ రోజు మద్దతు ఇచ్చిండ్రు. అవిశ్వాసం మీద వాళ్ళందరూ కూడా మద్దతు ఇచ్చి వాళ్ళు ఈరోజు ఓటేయడం జరిగింది, సంతకాలు కూడా వేయడం జరిగింది. ఆ రోజు పంతొమ్మిది తారీఖు నాడు జిల్లా కలెక్టర్ పద్దెనిమిది నాడు టైం ఇచ్చిండు, పంతొమ్మిది నాడు ఇస్తే ఈరోజు ఇచ్చిండు. కాబట్టి దీనికి అనుకూలంగా అందరూ కూడా ముప్పై నలుగురు కౌన్సిలర్లు ఇలా ఓటేసిండ్రు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఒక రావణుడు, ఒక రాక్షసుడి పాలన నడిపిస్తా ఉండే why vice chairman గా ఉండే కాబట్టి అందరూ కూడా ఒక దసరా పండగగా, ఒక దీపావళి పండగకి ఎట్లనైతే సంతోషంగా దీపావళి ముట్టించుకుంటారో ఈ రోజు పటాకాలతోటి దీపావళి ముట్టించినట్టు పట్టణ ప్రజలందరూ కూడా ఆల్ కులాలకు మతాలకు సంబంధించిన సంబంధం లేకుండా ఈ అవిశ్వాస తీర్మానం నెగ్గినందుకు అందరూ కూడా సంతోషపడతారని కూడా భావిస్తా ఉన్నాం.
ఇప్పుడు ప్రకటనలు.